కృష్ణ పిల్లలు ప్రవేశి కృష్ణాల ప్రార్థన తరుకున్నాను మీకు అందరికీ ప్రేమలు శుభములు కీర్తనులను మేము ఎవరో అధ్యాయం చదువుకున్నాం ఎవోవా నేను దీనుడను దరిద్రుడను చెవికి నాకు ఉత్తరం నేను నీ భక్తుడను నా ప్రాణం కాపాడము నా దేవా నిన్ను నమ్ముకొని ఉన్న నీ సేవకుని రక్షింపుము ప్రభా దిన నీకు మరపెడుతున్నాను నన్ను కరుణింపు ప్రభా నా ప్రాణము నీ వైపునకు ఎత్తుస్తున్నాను నీ సేవకుని ప్రాణము సంతోషింపజేయవు ప్రభావ నీవు దయాలడవు క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడవు నీకు మరుపెట్టు వారందరి ఎడల కృపాతిశయం గలవాడవు నా ప్రార్థనతో చెయ్యబము నా మనవుల ధ్వని ఆలకింపుము నీవు నాకు ఉద్రమించు వాడవు కనుక నా ఆపత్కాల మందు నేను నీకు మరుపెట్టదను ప్రభా నీవు మహాత్మ్యము గలవాడవు ఆశ్చర్యకారములు చేయవాడవు నీవే అద్వితీయ దేవుడవు ప్రభా దేవతలలో నీ వంటి వాడు లేడు నీ కార్యములకు సాటిన కార్యములు లేవు నీవు సృజించిన అన్ని జంతులందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారం చేయదు నీ నామమును గణపరచదు ఎగోవా నేను నీ సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు నీ మార్గమును నాకు బోధింపు నీ నామమునకు భయపడినట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలుగజేయము నా పూర్ణ హృదయంతో నేను నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించదును నీ నామమున నిత్యము మహిమపరిచను రవ్వ నా దేవ నా ఎడల నీవు చూపిన రూపాధికమైనది పాతలకు అగాధము నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు దేవ గర్విష్ఠులు నా మీదకి లేచి ఉన్నారు బలత్కారులకు గుప్పుకొని నా ప్రాణం తీయ వారు నన్ను రక్ష పెట్టని వారై ఉన్నారు రవ్వ నీవు దయాదాక్షిణములు గల దేవుడు దీర్ఘశాంతుడవు కృపా సత్యములతో నిండిన వాడు నా తట్టు తిరిగి నన్ను కరుణింపు నీ సేవకునికి నీ బలము అనుగ్రహింపు నీ సేవకురాలి కుమారుని రక్షింపు యహోవా నీవు నాకు సహాయుడవై నన్ను ఆదరించుతున్నావు నా పగవారి చూచి సిగ్గుపడినట్లు శుభకరమైన ఆనవాలు నాకు కనపరచము ఐ మీన్యాల్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్